వృద్ధ దంపతులపై పోలీసుల దౌర్జన్యం తమ సమస్య చెప్పుకుందామని వచ్చిన వృద్ధ రైతులను ఈడ్చుకెళ్లిన ఏఎస్ఐ నిర్మల్ జిల్లా కానపూర్ మండలం పాత ఇల్లాపూర్ గ్రామానికి చెందిన రైతు భూభారతి సదస్సులు తమ సమస్య చెప్పుకునేందుకు ఎంఆర్ఓ ఆఫీస్కు వచ్చాడు సమస్య చెప్పుకునేందుకు వచ్చిన వృద్ధ రైతును కనికరం లేకుండా దౌర్జన్యంగా ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఈడ్చుకెళ్లిన ఏఎస్ఐ ఆఫీస్కి పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా అడిగానికైతే భూముల సంగతు అని చెప్పి అంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చందయ్య ఈ భూమి ఏ అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకుంటున్నా గింతే మాట బిడ్డ నీకద మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్ల మారుతున్నా పోలీసుడు అచ్చనే గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏముండ ఏం చేయాలి అన్నాడు ఆఖరికా కట్ట ఏం చెయ్యడానే కోపం పుట్టింది చేస్తాను అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనబట్టు అందరూ ఆ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను అప్పుడు అక్కుకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇగో చూడు నా నా కార్డు మీద ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినాను ఇప్పుడు అక్కడ ఏ సమస్య భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అద్దె కూడా రిట్ట దొంగ పెంచుకున్నారు అద్దెపురంతో ఎట్ట దొంగ పట్ట చేపేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ రావాలని అన్న బాబు గింతే నాది అడిగి ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి అంటే నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింతే అన్నారా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే ఎవ్వలేమని లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మొగోడు మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు అయ్యేమవుతుంది మొత్తం అయ్యమవుతుంది నాకు మొత్తం చిన్నమే అవుతుంది పానమంతా నన్ను గుంజిండ్రు నన్ను ఎంత చేసిండ్రు అంత మీరు దొరక తీసుకుపోయేదా తీసుకుపోలేదు తీసుకొని పోయలేదు దొరక సు దేవులకు వెళ్ళలేను సమస్య కోసం పోయారు కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంఘతికే పోయినా భూమి సంగతికే పోయి మావిడ పోయిని ఇచ్చిండు అనుకో ద్రస్తులు తీసుకుపోయి ఇచ్చిండు ఆయ్ ఆగు ఆగు వస్తాయి ద్రస్తులు కావాలంటే ఆగు జర వస్తాయి అన్న పొలిసెంతోటే అంటే ఆగాల లేదా కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను నాకే చూడండి బాపు తొంభై ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రి చూసుకో నేను నన్ను ఇంత ఘోరం ఆ చేస్తుడు